నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి గుంటూరు జిల్లా తెనాలి మండలం నందివెలుగు గ్రామానికి చెందిన శ్రీ మీసాల రామకృష్ణ గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత ఆరు సంవత్సరాలుగా వివిధ రకాల ఉద్యాన పంటలను, కూరగాయ పంటలను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు మన ఆర్బీకే ఛానల్ ద్వారా వివిధ రకాల ఉద్యాన పంటల్లో జీవ క్రిమిసంహారకాలు, అదేవిధంగా జీవ శిలీంద్రనాశకాలను ఏ విధంగా ఉపయోగించాలి అన్న అంశాల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం అండి.
సేంద్రియ విధానంలో మీరు ఎరువులకు ప్రత్యామ్నాయంగా జీవన ఎరువులు వాడుతున్నారు కదండి. అలాగే మనకి పురుగు తెగుళ్ళు వీటిని నివారించడానికి ఎటువంటి జీవ క్రిమిసంహారకాలు, జీవ శిలీంద్రనాశకాలు వాడుతూ ఉన్నారండి?
పురుగు అనేది ఎక్కడ మొదలవుతుందంటే, పురుగు మనం దాక్కోవడానికి మనకి ప్రధాన అవకాశం ఏంటంటే మన చేను చుట్టూ ఉండే గట్లు. ఈ గట్లు ఉండే నెర్రుల్లో అవి దాక్కొని ఉంటాయి. అక్కడి నుంచి వచ్చి మన పొలం మీద దాడి చేస్తాయి. వీటి మనం దృష్టిలో పెట్టుకుని ఎప్పుడైతే మనం పొలం సిద్ధం చేసుకునేటప్పుడే, మనం మొట్టమొదటిసారి నీళ్లు పెట్టుకునేటప్పుడే వీటితో పాటు జీవ క్రిమి సంహారకాలైన బవేరియా బాసియానా, మెటారైజం, ఈ వట్టిశీలన కానీ వీటితో పాటు ఈ సూడోమోనాసు, ఈ ట్రైకోడర్మా, ఇవన్నీ ఏంటంటే మనం ఎరువులతో పాటు కలిపి ఈ నేలలో చిమ్మినప్పుడు ఏమవుతుందంటే వాటి యొక్క గుడ్లు, వాటి యొక్క పిల్లలు మనకి భూమిలో నేలలో దాక్కుంటాయి. ఇవి అక్కడి నుంచి మనకి ఈ పైకి వస్తాయి. కాబట్టి ఏంటంటే ఈ బవేరియా బాసియానా కానివ్వండి, ఈ వర్టిసీలియం, ఈ మెటారైజం ఏంటంటే మనం మొక్క మీద చల్లినప్పుడు మొక్కని తాకిన పురుగులోకి వెళ్ళిపోయి వాటి యొక్క సిస్టమ్ని ఇవి బ్రేక్ చేస్తాయి. ఆ విధంగా మనకి ఒక మూడు నాలుగు రోజులకి పురుగు చనిపోద్ది. అట్లాగే భూమిలో దాక్కున్నప్పుడు ఏమవుద్దంటే అవి ఎక్కడున్నా కానీ ఒంటి మీదకి చర్మం ద్వారా లోపలికి వెళ్ళిపోయి కూడా ఆ విధంగా కూడా మనకి పురుగు చనిపోయింది. ఈ విధంగా మనకి పురుగు కంట్రోలింగ్ ఒకటైతే, ఇంకోటి ఏంటంటే వీటిల్లో ఉన్న ఎంజైమ్స్ వల్ల పురుగు యొక్క ప్రత్యుత్పత్తి శక్తి కూడా మనకి తగ్గిపోద్ది అనమాట. తగ్గిపోయి అంటే ఏంటంటే బ్రతుకున్న పురుగు పురుగు యొక్క ప్రధాన లక్షణం ఏంటంటే ఇప్పుడు తిని ఇమీడియట్ గా ఒక త్రీ ఫోర్ డేస్కి అవి మళ్ళీ ఎగ్స్ ద్వారా పిల్లల్ని పెంచాలనే ఉద్దేశంతో ఉంటుంది. జీవక్రిమి సంహారకాల ద్వారా మనకి ప్రత్యుత్పత్తి శక్తి తగ్గుతుంది. రెండోది ఏంటంటే అవి ప్రాథమిక దశలోనే ఏంటంటే చిన్న ప్యూపా దశ నుంచి ఆ ప్రౌఢ దశలో ఎక్కడ పురుగుకి మనం ఈ క్రిమి సంహారాలు అంటుకున్నా కూడా అవి చనిపోతాయి. ఈ విధంగా మనకి పురుగు మందుతో కాకుండా బయోపెస్టిసైడ్స్ వాడి మనం పురుగును మనం నివారించవచ్చు. పురుగు మందులు లేని వ్యవసాయం కూడా మనం దీంతో చేసుకోవచ్చు. మనకి తెగులు రెండోది ఏంటంటే వేరుకుళ్ళు తెగులు, ఇవనేవి మొక్కలు మనం సాధారణంగా చూసేది ఏంటంటే ఈ ట్రైకోడర్మా విరిడి, ఈ సూడోమోనాస్ ఏంటంటే మనకి విత్తనాలు పట్టించి కానీ లేదంటే మన సేంద్రియ ఎరువులు కలిపి కనుక మనం ట్రైకోడర్మా విరిడి మనకి మొట్టమొదట ఈ బ్యాక్టీరియా కానివ్వండి, ఇంకోటి ఏంటంటే ఆ, వైరస్ కానివ్వండి మొక్కలకు ఎట్లా చొచ్చుకుని పోతాయి అంటే వేరు ద్వారా వెళ్తాయి. గింజ నుంచి వేరు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో భూమిలో వేరు వెళ్ళంగానే భూమిలో ఉన్న ఆ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ మొక్క వేరులోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాయి. ఇట్లాంటి ప్రయత్నాన్ని ఏం చేస్తుందంటే ఈ ట్రైకోడర్మా అనేది ఈ విత్తనం చుట్టూ ఉండటం వల్ల ఏమిటంటే అట్లాంటివి మన మొక్కలో చేరవు. ఈ విధంగా మనకి మొక్క యొక్క వేరుకుళ్ళు తెగులు తగ్గుతుంది. ఈ సూడోమోనాస్ ఏంటంటే ఈ తెగులు కలుగజేసే బ్యాక్టీరియాస్ మీద ఇవి దాన్ని ఇన్యాక్టివ్ అంటే ఏంటంటే వాటిని పనిచేయకుండా చేయటం, వాటిని సమూలంగా లేకుండా చేయటం వల్ల కూడా మనకి ఈ సూడోమోనాస్ తెగులు సంహారకంగా మనకు ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిని మనం తెగులు కింద మనం వాడుకోవచ్చు. నేలలో ఉన్న బ్యాక్టీరియాని, శిలీంధ్రాన్ని ఈ ట్రైకోడర్మా విరిడి, ఈ సూడోమోనాస్ ఈ రెండింటి సహాయంతో మనం నివారించుకోవచ్చు.
వివిధ రకాల ఉద్యాన పంటల్లో జీవ క్రిమిసంహారకాలు, అదేవిధంగా జీవ శిలీంద్రనాశకాలను ఏ విధంగా ఉపయోగించాలి, అవి వాడటం వల్ల కలిగే ఉపయోగాల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.